Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ను కాపాడి ఆరోగ్యాన్ని వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే చాలామందికి ఒక అపోహ ఉంటుంది, అది వేడి చేస్తుందని. కానీ అది నిజం కాదు. ఆయుర్వేదంతో చాలా సమస్యలను నయం చేస్తుందని ఇప్పుడు ఉన్న ఆయుర్వేద నిపుణులు నిరూపించారు. మరి ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలు ఎలా నివృత్తి చేసుకోవాలో తెలియజేయడానికి, అదేవిధంగా ప్రస్తుతం యువతలో వచ్చే సమస్యలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు, అలాగే డాక్టర్ రవిచంద్ర గారు. నమస్తే రాజేశ్వరి గారు.
నమస్తే అమ్మా.
నమస్తే రవిచంద్ర గారు. రాజేశ్వరి గారు, పిల్లలు అందమైన పిల్లలు కావాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది. మా పిల్లలు ఎలా ఉండాలి, కళాకారులు అవ్వాలి, లేకపోతే చాలా రకరకాల కోరికలు పిల్లలు పుట్టకముందే చాలా ఉంటాయి. అయితే డిజైనర్స్ బేబీ అని ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా వినిపిస్తున్న మాట, అంటే ఇండియాలో అయితే ఇప్పుడిప్పుడే వస్తుంది. దీనికి సంబంధించి ఆయుర్వేదంలో కూడా ఏదైనా నాకు ఇలాంటి అమ్మాయి పుట్టాలి, ఇలాంటి అబ్బాయి పుట్టాలి, ఈ రంగులో పుట్టాలి, లేకపోతే ఇలాంటి తెలివితేటలు ఉండాలి అని నేను కోరుకున్నట్టుగా పుట్టగలరా? ఉందా? అది చేయగలరా?
ఉందండి, ఉంది ఉంది, ఆయుర్వేదంలోనే ఉంది.
అవునా? ఆయుర్వేదంలోనే ఉందంటారు.
అది ఆయుర్వేదంతో సాధ్యం, ఇంక వేరే వైద్యాల్లో వేరే సిస్టంలో లేదు.
రైట్. ఆహా. కాదండి. ఓ
అంటే కేర్ తీసుకోవచ్చు, యాంటీనేటల్ కేర్ తీసుకోవచ్చు, పోస్ట్ నేటల్ కేర్ తీసుకోవచ్చు, డెలివరీ పెయిన్ లేకుండా చేయించుకోవచ్చు. పెయిన్లెస్ డెలివరీస్ కూడా ఉన్నాయి కదా ఇప్పుడు.
ఎస్ ఎస్, అవును
అంటే ఎపిడ్యూరల్ ఇంజెక్షన్ చేసి పెయిన్ లేకుండా నార్మల్ డెలివరీనే అవుద్ది, సిజేరియన్ కాకుండా.
అవును అవును,
సో సిజేరియన్ అంటే అసలు టోటల్గా మనం ముహూర్తం ఏ ముహూర్తం కావాలంటే ఆ ముహూర్తంలో డెలివరీ చేసేస్తారు.
కరెక్ట్.
కానీ ఆయుర్వేదంతో మీరు అడిగినట్టే డిజైనర్ చైల్డ్, మనకి మంచి కలర్ కావాలంటే మంచి కలర్, హైట్ కావాలంటే హైట్, మంచి చెస్ ఛాంపియన్ అవ్వాలంటే చెస్ ఛాంపియన్, లేదా స్పోర్ట్స్ ఛాంపియన్ అవ్వాలంటే సచిన్ టెండూల్కర్లా క్రికెట్ అవ్వాలన్నా, మంచి అకాడమిషియన్, మంచి ప్రొఫెసర్ అవ్వాలి, నోబెల్ ప్రైజ్ అవార్డు కావాలన్నా కూడా మనం ఆయుర్వేదిక్ పద్ధతుల్లో మనం పిల్లల్ని ప్లాన్ చేసుకుంటే అలాంటి పిల్లల్ని మనం డెఫినెట్గా కనొచ్చు.
అంటే మీరు చెప్పింది వినడానికి చాలా బాగుంది, కానీ నిజంగా జరుగుతుందా అని కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ మన జీన్స్ ప్రకారం మనం వస్తూ ఉంటాం కదా, ఇది ఎలా సాధ్యం అండి మరి మీరు చెప్తున్నవి?
అంటే ఇప్పుడు మనం మన పురాణాలమ్మ, మన పురాణాలన్నీ పుక్కిటి పురాణాలని అందరూ కొట్టిపడేస్తుంటారు. మనం కూడా ఒకప్పుడు అలాగే అనుకున్నాం.
అనుకునేవాళ్ళు.
కానీ ఇప్పుడంతా కూడా రీసెర్చ్, ఇప్పుడు ద్వారకని మన సముద్రంలో ఉంది అని చెప్పేసి చూపిస్తున్నారు.
కరెక్ట్ అండి, అవును.
అసలు మన పురాణాలు అక్కడ రామరావణ యుద్ధం టైంలో అక్కడ అది బ్రిడ్జి ఉంది కదా, అది ఉంది అని చెప్పేసి మనకు ప్రూవ్ చేస్తున్నారు. సో అన్నిటికీ
మరి అదే కాకుండా కౌరవులు test tube babies, nothing but
so ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మనం ఇది కూడా మనం పురాణాల్లో ఏంటంటే మనకి ప్రహ్లాదుడు ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న హిరణ్యకశిపుడు మంచి శివభక్తుడు.
నమ్మాల్సిందంటారు.
అసలు విష్ణుమూర్తి అంటే చాలా విపరీతమైనటువంటి కోపం, విష్ణుద్వేషి.
విష్ణుద్వేషి.
సో అలాంటిది నారదుడు వచ్చి చెప్తూ ఉంటాడు విష్ణుమూర్తి గురించి చెప్తూ ఉంటే తల్లి వింటూ నిద్రపోతూ ఉంటుంది.
లీలావతి అనుకుంటా ఆవిడ పేరు.
లీలావతి.
సో అది లోపల ఆవిడ ఊ అంటే వింటూనే నిద్రపోతుంది. లోపల నుంచి నారదుడు ఇంకా చెప్తూనే ఉంటాడు, లోపల నుంచి ఊ అంటాడు.
ఈను అంటాడు ప్రహ్లాద్.
ఊ అంటే ఏంటి అని నారదుడే షాక్ అయిపోతాడు. నారదుడు మంచి పెద్ద ఇది కదా, అలాంటి ఆయన ఆశ్చర్యపోతాడు.
జ్ఞాని.
ఎవరు ఊ అంటున్నారని చూస్తే లోపల కడుపులో పిల్లాడు అనమాట. సో అప్పటి నుంచి మనకి లోపల తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి పిల్లలు వినగలరు, వాళ్ళు ఆకలింపు చేసుకోగలరు, అర్థం చేసుకోగలరు, బ్రెయిన్లోకి పెట్టుకోగలరు. అది అందుకని విష్ణు భక్తుడు అయిపోయాడు. పుడుతూనే విష్ణు భక్తుడు. తండ్రి అంత ద్వేష అయినా కానీ విష్ణు ద్వేష అయినా ఆయన విష్ణు భక్తుడు అయ్యాడు. అలాగే అభిమన్యుడు, ఉత్తరాది కుమారికి కూడా అలాగే కదా. ఆవిడ ప్రెగ్నెన్సీ టైంలో చెప్తూ ఉంటే ఆ పద్మవ్యూహం గురించి అవన్నీ అభిమన్యుడు వినేశాడు, అభిమన్యుడు నేర్చేసుకున్నాడు. మధ్యలో కృష్ణుడు మధ్యలో బయటికి వెళ్ళేసరికి బయటికి ఎలా పడాలో తెలియక అభిమన్యుడు పాపం అయిపోయాడు, పద్మవ్యూహం నుంచి బయటపడలేకపోయాడు.
అవునండి, పద్మవ్యూహం.
సో మనకి చరిత్రలో ఈ రెండు పురాణాలు మనకి చెప్తున్నాయి. అది కాకుండా పాత జనరేషన్ వాళ్ళందరూ కూడా మనకి ప్రూఫ్. ఛత్రపతి శివాజీ తల్లి మంచి ఒక రాజా ఇది కావాలి అని చెప్పేసి కోరుకుంది. మామూలు కుటుంబం, వాళ్ళ సైనికుడు కుటుంబం ఛత్రపతి శివాజీ. కానీ ఎంత జిజియాబాయి సంకల్పం వలన, జిజియాబాయి పెంపకంలో, జిజియాబాయి నూరి పోసినవి అంటారు కదా, అలా పోయడం వల్ల అంత ధైర్యం అంత ఇది వచ్చి మొత్తం మౌర్య సామ్రాజ్యాన్ని ముస్లిమ్స్ అందరినీ కూడా ఎంతో ఇదిగా చేశాడు కదా. అట్లా ప్రతి తల్లిలోనూ మనకి కనపడని ఇప్పుడు మనకి ఎంతోమంది ఉన్నారు పురుషులు, చాలామంది ఉన్నారు.
అవును, మనం చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడైతే మరి మీరైతే ఏం చెప్తారు, ఏం చేయాలి ఆయుర్వేదం ద్వారా మీరు ఎలాగ దీన్ని సాధించగలరు?
అంటే మనకి మన ఇంట్లో మన పాత పద్ధతులు కూడా ఒకసారి చూసుకోవాలమ్మా. ఎందుకంటే పాత రోజుల్లో ఒక ఇంట్లో అమ్మాయి పుట్టిందంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటే డబ్బు ఒక్కటే కాదు, అన్ని సకల సంపదలు అన్నీ ఉన్న అమ్మాయి లక్ష్మీదేవి అని మనకి అమ్మాయి పుట్టిందంటే లక్ష్మీదేవి పుట్టిందని పొంగిపోతూ ఉంటారు.
అవునండి. అవును అవును
ఎందుకంటే మళ్ళీ వంశాన్ని నిలబెట్టగలిగిన శక్తి అమ్మాయికి ఉంది.
అవును
ఈవెన్ పరమాత్ముడికి కూడా లేని శక్తి ఒక సృష్టికి ప్రతిష్ఠ చేయగలిగిన శక్తి అమ్మాయికి మాత్రమే ఉంది. అందుకని అమ్మాయిని అపురూపంగా పెంచుకోవడం, అమ్మాయి చేత నోవులు నోయించడం, రకరకాలుగా చాలా జాగ్రత్తగా పెంచుకోవడం అనేది అమ్మాయిల్ని చాలా శ్రద్ధగా ఎక్కువ బయటకు ఎక్స్పోజ్ అవ్వకుండా, ఎక్కువగా మానసికంగా ఏం ఒత్తిడి లేకుండా చక్కగా పెంచుకోవడం అనేది మన భారతీయ సాంప్రదాయంలో ఉంది. అట్లా ఇంట్లో పని పాట ఎక్సర్సైజ్ అన్నీ అందులో వచ్చేలాగా చేసుకునేవాళ్ళం. సో పెళ్ళయి అమ్మాయి ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా నెక్స్ట్ ప్రతి ఒక్కళ్ళకి ఈ అమ్మాయి వల్ల వంశం నిలబడుతుంది, ఆ అమ్మాయిని ఎలా మనం బాగా చూసుకోవాలి అనే సంకల్పంతో పెళ్లి చేస్తారు. ఆ సంకల్పానికి తగ్గట్టే సంవత్సరానికి 2 సంవత్సరాలకు ప్రెగ్నెన్సీ వస్తుంది. నానమ్మ తాతమ్మ మొత్తం ఫ్యామిలీ ఇటువైపు వాళ్ళు అటువైపు వాళ్ళు కూడా అమ్మాయి ప్రెగ్నెన్సీ అవుతుంది. అప్పుడు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పుట్టబోయే శిశువు ఆరోగ్యంగా ఆనందంగా ఐశ్వర్యంగా ఉండాలి, సకల ఐశ్వర్యాలతోటి పిల్లలు ఉండాలని చెప్పేసి అందరి సంకల్పం అక్కడే ఉంటుంది.
అవునండి.
మన భారతదేశం అంటే యద్భావం తద్భవతి, మనం ఏదైతే భావిస్తామో మనకు అదే జరుగుతుంది, అందులో ఏం లేదు.
తద్భవతి. ఎస్, అదే జరుగుతుంది.
అలాగే వీళ్ళందరి సంకల్ప శక్తి ఆ అమ్మాయికి కూడా ఒక రకమైనటువంటి శక్తి పెరుగుతుంది అనమాట.
హ్మ్.
సో దాంతో ఏంటంటే అందరూ కూడా ఆ అమ్మాయిని చక్కగా ప్రెగ్నెన్సీ టైంలో వామిటింగ్స్ అవుతుంటే ఏదన్నా కోరికలు ఉంటే అవన్నీ తీర్చుకోవడం, ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే థర్డ్ మంత్లోనే ఫిఫ్త్ మంత్లోనే పుట్టింటికి పంపించేస్తారు.
హ్మ్.
ఎందుకంటే పుట్టింట్లో చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం అందరూ తెలిసిన వాళ్ళు, అక్కడ ఎన్నో ఉండిపోతాయి. తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేయడం అవన్నీ ఆడపిల్లకి ఒక మరపురాని అనుభూతులు కదా పుట్టింట్లో.
హ్మ్.
అవన్నీ మళ్ళీ ఫీల్ అవుతూ అక్కడ ఉండడం వల్ల ఏంటంటే అది చైల్డ్కి చాలా మంచిదన్నమాట.
హ్మ్.
అలాగే మధ్యాహ్నం టైంలో చుట్టుపక్కల అమ్మలక్కలందరూ వచ్చి మంచి మంచి కథలు చెప్పడం, మంచి పురాణాలు చదువుకోవడం, ఇవన్నీ అక్కడ కుదిరితే అత్తవారింట్లో కొత్త ప్లేస్లో రకరకాల పనులు ఎక్కువ ఉండొచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కుదరకపోవచ్చు.
హ్మ్.
అక్కడ ఉండడం వలన చైల్డ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. అలాగే చైల్డ్కి మంచి ఆహారం కూడా తల్లి దగ్గర ఉంటే కుదురుతుంది. అంటే మంచి ఆవు పాలతో కూడిన ఆహారం, నెయ్యి ఎక్కువగా పెట్టడం, సాత్విక ఆహారం పెట్టడం, బయట ఇవి పికిల్స్, నాన్ వెజ్ ఇలాంటివి ఏవి లేకుండా మంచి ఆహారం పెట్టడం.
హ్మ్. అంటే పికిల్స్ అంటే మీరు ఇందాక చెప్పారు, అది ఉసిరి కావచ్చు, లేకపోతే అవి కూడా తక్కువ తినాలంటారా?
అవి తినొచ్చు, అవి కొంచెం టేస్ట్ కోసం అవి కొంచెం తినొచ్చు.
హ్మ్.
ఎక్కువ తింటే మళ్ళీ దానివల్ల గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్, వేడి చేయడం ఇలాంటివి వచ్చి నిద్ర పట్టకపోవడం ఇలాంటివి వస్తాయి కదా.
హ్మ్. వేడి చేస్తుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మంచి ఆహారం అంటే సాత్విక ఆహారం, రాజసిక ఆహారం, తామసిక ఆహారం తీసుకోకుండా సాత్విక ఆహారం తీసుకునేలాగా తల్లి చాలా స్పెషల్గా చూసుకోవడానికి ప్రెగ్నెన్సీ టైంలో తల్లి దగ్గర ఉండడం అనేది నిజంగా అద్భుతమైనటువంటి వరం అనమాట మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మన భారతీయ సాంప్రదాయంలో ఉంది. సో ఇంకా డెలివరీ టైంలో కూడా తల్లిలు చాలా జాగ్రత్తగా చూసుకోవడం, డెలివరీ అయిన తర్వాత అది కాయం చూర్ణం అని తినిపించడం, తర్వాత నడికట్టు వేయడం, కొంచెం రెస్ట్గా ఉండడం, చేతులు నీళ్ళలో పెట్టుకోకుండా చూసుకోవడం, ఇట్లా చాలా కేర్ తీసుకుంటారు.
హ్మ్.
చైల్డ్కి కూడా ఇంకా నిమిష నిమిషానికి ఫీడింగ్ చేయించడం కానీ, లేకపోతే స్నానం చేయించడం కానీ అన్ని తల్లుల సంరక్షణలో జరుగుద్ది. కాబట్టి ఒక పద్ధతి అనేది, ఒక ప్రోటోకాల్ అనేది భారతదేశంలో చైల్డ్ కన్సెప్షన్ దగ్గర నుంచి డెలివరీ అయిన తర్వాత 5 months వరకు స్పెషల్ కేర్ అనేది మన భారతీయ కుటుంబ వ్యవస్థలోనే ఉంది. కాబట్టి అది అలా జరిగిపోవడం వలన మంచి చైల్డ్ కలగడానికి మంచి శిశువు
పుట్టడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
అవకాశం ఉంది. అందరూ కూడా యద్భావం తద్భవతి లాగా అందరూ అదే సంకల్పంతో ఉంటారు కాబట్టి డెఫినెట్గా అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకని అప్పటి వాళ్ళకి ఆరోగ్యం కానీ, మానసికంగా ఒక దృఢత్వం కానీ, ఏ పనైనా చేయగలిగిన స్టామినా కానీ అవన్నీ ఉండే.
హ్మ్.
సో ఇప్పటి రోజుల్లో ఏం జరుగుతుంది అనేది దీనికి ఆపోజిట్గా మనం ఒక రివర్స్ సినిమా వేసుకుంటాం కదా, వేసుకుంటే మనకు అర్థమైపోద్ది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయిలకి ఏంటంటే చదువు ఒకటే లక్ష్యం.
అవును. హ్మ్.
సో చదువు మంచి మార్కులు వచ్చిన వాళ్ళు మంచి కాలేజీలో చదువుతారు, మంచి ఇదిలో ఉంటారు, మంచి జాబ్ సెలక్షన్లోకి వెళ్తారు.
Career oriented. హ్మ్.
ఒక మాదిరిగా చదివినా ఎక్కడో చోట జాబ్స్ వచ్చేస్తున్నాయి, అదేం పెద్ద ప్రాబ్లం, చదువు లేకపోయినా వచ్చేస్తున్నాయి జాబ్స్.
అవును. అవును. అవును.
అసలు చదువు అనేది నథింగ్.
అవును.
కాకపోతే చదువులో బాగున్న వాళ్ళు కొంచెం స్ట్రెస్ అనేది చదువు గురించి ఉంటుంది. తర్వాత జాబ్లో మరి అంత హై ర్యాంక్లో హై శాలరీతో జాబ్స్ వస్తే దానికి తగ్గట్టే వర్క్ ఉంటుంది.
హ్మ్. పక్కుంటుంది.
సో పెళ్ళి అనేది ఎప్పుడో ఎప్పుడో జరిగితే జరుగుద్దిలే, మనకు అదేం పెద్ద ఇంపార్టెంట్ కాదనే ఫీలింగ్ ఇప్పుడు యువత అబ్బాయిల్లోనూ వచ్చేసింది, అమ్మాయిల్లోనూ.
అమ్మాయిలను. హ్మ్.
పెళ్ళి అంటే పెద్ద ఇరకాటం ఎందుకు వచ్చిందిలే బాబాయ్, బయటకు వెళ్ళక పడితే అందులోంచి బయటపడడం కష్టం అని ఒక ఫీలింగ్.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వివాహ వ్యవస్థ కూడా మనకి కుంటుపడిపోయింది.
అవునండి.
ఇంకా పెళ్ళైనా కానీ ఈ పిల్లలు ఈ బాధబందీలు మనకి ఎందుకు వచ్చిందిలే అన్నట్టుగా పట్టించుకోవట్లేదు. పొరపాటున ప్రెగ్నెన్సీ వస్తే అప్పుడు ఎలాంటి పిల్లలు పుడతారనేది మనం ఒకసారి ఊహించుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇష్టం లేకుండా ప్రెగ్నెన్సీ అనేది ఫస్ట్ పాయింట్ అవుద్ది. ఒకవేళ ఇష్టంతో కన్నా కానీ జాబ్ మీద ఉన్న ఆసక్తి కానీ డబ్బు మీద నెల తిరిగేసరికి లక్షల్లో శాలరీని వదులుకోవడానికి ఇవన్నీ ఇష్టపడం కదా, ఆటోమేటిక్ కంఫర్ట్స్, మన ప్లానింగ్, విల్లాస్ బోల్డ్ ఉంటాయి.
అవును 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 అవును.
సో వాటి ముందు పిల్లలు అనేది నథింగ్ అనమాట. మరి పాత రోజుల్లో అంటే పిల్లల కోసమే పెళ్ళిళ్ళు అనేవి జరిగి వంశాభివృద్ధి 10 మంది 11 మందిని కూడా కంటున్నాడు.
చిన్నదిలాగే ఉంటుంది వాళ్ళకి. అవును, కరెక్ట్. అవును అవును అవును
అబ్దుల్ కలాం వాళ్ళు ఎంత బీద కుటుంబంలో అయినా మరి ఆయన అంత సంకల్పంతో అంత అయ్యారంటే తల్లి మెయిన్, తల్లి సపోర్ట్, తల్లి బ్లెస్సింగ్సే కదా.
అవునండి, అంతే.
సో అలాగే అలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు మన భారతదేశంలో ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఇంతమందిలో ఇలా చదువు మీద ఉండడం వలన డబ్బు మీద, వీటి మీద, ప్రొఫెషన్ మీద ఉన్న, కెరియర్ మీద ఉన్నది పిల్లల మీద లేకపోవడం.
ఎస్.
ఎక్కడో భార్యాభర్తలు ఉంటారు, ఒకళ్ళు నైట్ డ్యూటీలో ఉంటారు, ఒకళ్ళు డే డ్యూటీలో ఉంటారు.
అవును అవునండి.
తినేదంతా ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ చెత్త అంతా ఆర్డర్ పెట్టుకుంటారు. ఆ చెత్త తినేటప్పుడు నోటి వరకు బాగానే ఉంటుంది, తర్వాత అది దానివల్ల ఎంత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనేది చెప్పలేము అనమాట. ప్రెగ్నెన్సీ టైంలో కూడా అవే తింటున్నారు చాలా, ప్రెగ్నెన్సీ ముందు అవే తింటున్నారు, ప్రెగ్నెన్సీ టైంలో కూడా అవే తింటున్నారు.
అవునవును అవునండి. అవును.
సో దానివల్ల నిద్ర లేకపోవడం వల్ల స్ట్రెస్, వర్క్ స్ట్రెస్, విపరీతమైనటువంటి స్ట్రెస్, మానసికంగా ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచి పిల్లలు పుడతారు. సో ఇదంతా రివర్స్ అయిపోయేసరికి అనారోగ్యంతో కూడిన పిల్లలు, ఆటిజం పిల్లలు, అక్కడ పుడుతూనే డయాబెటీస్ ఉన్న వాళ్ళు, పుడుతూనే హార్ట్ డిసీజెస్, పుడుతూనే క్యాన్సర్ తోటి, ఇట్లా సొసైటీలో మనకన్నా కూడా ఆల్రెడీ బయట కంట్రీస్లో 50 years నుంచి ఇదే జరుగుతుంది.
ఓకే.
పిల్లల్లో ఎన్నో behaviour problems, criminal attitude develop, ఎక్కువగా క్రిమినల్గా ఉంటున్నారు కదా వాళ్ళు.
ఓకే.
సో ఇవన్నీ కూడా మన భారతదేశంలో కూడా వచ్చేసినాయి ఇవన్నీ.
అవునండి.
సో మన సంకల్పం సరిగ్గా లేకపోవడం వల్లనే మెయిన్ ప్రాబ్లం.
ఇవన్నీ వచ్చాయి. ఓకే,
మన ఆహార విహార వ్యవస్థలన్నీ దెబ్బతినడం, మన జీవితం పరమావధి చదువు, సంపాదన అనే దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి, ముఖ్యంగా అమ్మాయిలు వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ వాళ్ళ గైనిక్ పీరియడ్స్ కానీ అంతా కూడా ఇర్రెగ్యులర్ అయిపోతుంది. 35 ఏళ్ళ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే అసలు ఆ పిల్లల్ని పెంచడానికి వాళ్ళ ఓపిక ఎక్కడ ఉంటుంది?
కరెక్ట్ అండి.
సో ఇలా మొత్తం చైల్డ్ ఇదంతా కూడా దెబ్బతినడం వలన మనకి ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం డిజైనర్ బేబీ కావాలంటే మళ్ళీ పాత రోజుల్లో లాగా చక్కగా ఒక సత్సంకల్పంతో కనుక మనం ప్లాన్ చేసుకుంటే డెఫినెట్గా మంచి ఆరోగ్యవంతమైనటువంటి మనకి ఎలాంటి పిల్లలు కావాలంటే అలాంటి పిల్లలు పుట్టించుకోవడానికి కలర్గా దగ్గర నుంచి అన్నీ కూడా మనం కేర్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే. చాలా ధన్యవాదాలండి. ఇంకా మనం రవిచంద్ర గారితో మాట్లాడదాం. రవిచంద్ర గారు, మరి డిజైనర్స్ బేబీకి సంబంధించి, డిజైనర్స్ చైల్డ్కి సంబంధించి ఎలాంటి రీసెర్చ్లు జరిగాయి? మరి భారతదేశంలో అయితే ఎలా ఉంది, మిగతా కంట్రీస్లో ఎలా ఉంది, దీనికి ఏం చేయొచ్చు? నిజంగానే మనం కోరుకున్నట్టుగా మన పిల్లల్ని మనం కనగలమా? దీనికి ఏమంటారు?
Designer baby, tailor made baby అని అంటున్నారు ఇప్పుడు. వెస్ట్రన్ కంట్రీస్లో డిజైనర్ బేబీస్ అనేది ఈ మధ్య కాలంలో చాలా బాగా పాపులర్ అవుతున్న సినారియో ఎక్కువగా చూస్తున్నాము. అక్కడ ఒక గ్రూప్ ఆఫ్ చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్ అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళకి మంచి మ్యూజిక్ థెరపీ ఇవ్వడము, మంచి మంచి సంకల్పాలకు చెప్పడము, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అయితే మరి ఇవన్నీ ఎందుకని ఈ మధ్యలోనే వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువగా వినపడుతున్నాయి అంటే, అక్కడ చాలా వరకు డిజబుల్ బేబీస్ అనేవి ఎక్కువ ఎక్కువ డిజబుల్ బేబీస్ ఉన్నారు అక్కడ.
ఓహో!
మరి ఎందుకని ఇండియాలో ఇలాంటి ఇంకా ప్రాబ్లమ్స్ రాలేదు మనకు అంటే, మన దగ్గర 5000 సంవత్సరాల క్రితం గర్భ సంస్కారం అనే ఒక మంచి కాన్సెప్ట్ మనకు హిందూ మన ఆయుర్వేదంలో, అథర్వణ వేదంలో వచ్చిన ఆయుర్వేదంలో ఉంది. షోడశ సంస్కారాలు అంటే మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఉండే 16 సంస్కారాలలో గర్భ సంస్కారం అనేది ఒకటి. ఎప్పుడైతే బేబీ కడుపులో ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ లేడీకి చేయాల్సిన పనులు.
ఓహో!
సో దీని మీద శ్రీమంతం ఉంటాయి, ఇంకా మనం అన్నీ ఉంటాయి అందులో.
శ్రీమంతం అవన్నీ ఉన్నాయి కదండి.
అయితే దీని మీద రీసెంట్ స్టడీస్ మీరు చూసుకున్నట్టయితే గూగుల్లో కొట్టిన మనకు ఎపిజెనెటిక్స్ అని ఒక కాన్సెప్ట్ వస్తుంది. కొత్తగా ఈ మధ్యలో స్టార్ట్ అయిన కాన్సెప్ట్ అది ఎపిజెనెటిక్స్. అంటే మన యొక్క జీన్ని మన బాడీలోనే చేంజ్ అవుతున్నాయి. మన తల్లిదండ్రుల నుంచి వచ్చిన జీన్ అనేది మళ్ళీ చేంజ్ చేసుకోగలిగే ఒకటి వచ్చింది మనకు.
ఓకే.
అది ఎలా వస్తుంది అంటే బేబీ కడుపులో ఉన్నప్పుడే మనం ఇచ్చే ఎన్విరాన్మెంట్ బట్టి, ఇక్కడ మనకు conscious, subconscious mind, super conscious mind అని ఉంటాయి. సో అలా మనం ఆ ప్రెగ్నెంట్ లేడీకి ఇస్తున్న అఫర్మేషన్స్ కానీ, వాళ్ళు ఎప్పుడు పాజిటివ్ మైండ్తో ఉండాలి, పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండాలి. వారి యొక్క ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఆహారం, విహారం, మానసిక, ఈ మూడింటిని మనము రెగ్యులేట్ చేయడం వల్ల, రోజు చేస్తూ ఉండడం వల్ల, ఒక రోజు వల్ల కాదు, రోజు చేస్తూ ఉండడం వల్ల అది యొక్క మన బాడీలో ఉన్న ప్రతి జీన్లో చేంజ్ వస్తుంది. అది రీసెంట్గా మనకు రీసెర్చ్లో కూడా వచ్చింది, తీసుకొచ్చారు. ఎపిజెనెటిక్స్, జెనెటిక్స్ని లైట్గా చేంజ్ చేసే కెపబిలిటీ మనకుంది. అది మన ఆలోచనలతో సహా అది చేయగలుగుతున్నాం. ఇలా చూసుకుంటే ప్రెగ్నెంట్ లేడీకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జనరల్గా పులుపు తినాలి అని అనిపిస్తుంటుంది. దాని మీద రీసెర్చ్లో ఏమొచ్చిందంటే వాళ్ళకు బాడీలో ఇప్పుడు ఫస్ట్ బేబీ బాడీలో ఫస్ట్ డెవలప్ అయ్యే ఆర్గన్ హార్ట్, తర్వాత బ్లడ్ వస్తుంది.
అవును.
సో బ్లడ్ ఒకే బాడీ ఇప్పుడు ఇద్దరికి బ్లడ్ తయారు చేయగల కెపాసిటీ కావాలి. సో అది చేయడానికి ఐరన్ అనేది కావాలి. సో అది కావడం కోసము వాళ్ళకి అలా పులుపు తినాలి అనిపిస్తుంది.
ప్రోగ్రామ్.
అలానే ఎక్కువ తీసుకోవద్దు, దానికి కొంచెం మోడరేట్గా ఇస్తుండే. అలాగే దౌహృదయని అంటే రెండు హృదయాలు కలిగిన స్త్రీ అని ఆయుర్వేదంలో చెప్పబడింది. సో వారికి అనిపించిన భావాలని ఫుల్ఫిల్ చేస్తూ మనం వాళ్ళకి ఎఫర్మేషన్స్, పాజిటివ్ ఎన్విరాన్మెంట్ని, ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని గనక ఇస్తే తప్పకుండా ఇది సాధ్యం. మన ఇండియాలో రీసెర్చ్ లేకుండానే కొన్ని కోట్ల మంది ఇప్పటి వరకు జరుగుతూ వస్తుంది. అన్ఫార్చునేట్లీ వెస్ట్రన్ కంట్రీస్లో ఇలాంటి సంస్కారాలు లేవు కాబట్టి వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఒక ఆర్గనైజేషన్ ఆర్ఎల్స్ ఒక ప్రోగ్రామ్ లాగా చేసుకుంటున్నారు. ఇది తప్పకుండా సాధ్యం అండి, అవుతుంది.
ఓకే.
దీని మీద క్వాంటమ్ హీలింగ్ అని ఒక బుక్ ఒకటి ఉందమ్మా, దాంట్లో అంతా కూడా ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక ఆయన జేమ్స్ ఆకర్ అని చెప్పేసి ఆయన 2001లో నోబెల్ అవార్డు గ్రహీత అనమాట. ఆయన ఇదే పాయింట్ మనకి అంటే ఎలాంటి పిల్లలు కావాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలనే దాని మీద ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది 2001లో.
ఓ.
సో వాళ్ళు చేసిన రీసెర్చ్ పాయింట్స్ ఇప్పుడు మన భారతదేశానికి వచ్చి ఇప్పుడు మనం ఉలిక్కిపడి మనం కూడా ఇలా చేసుకోవాలి కదా అనుకుంటున్నాం. కానీ ఇవన్నీ డాక్టర్ రవిచంద్ర గారు చెప్పినట్టు కొన్ని కోట్ల మంది ఆల్రెడీ మనకి పుట్టేశారు, డిజైనర్ బేబీస్ ఎప్పుడో పుట్టేసేసారు.
అదే.
సో అందులో అబ్దుల్ కలాం గారు, గాంధీ గారు, తర్వాత మనకి ఛత్రపతి శివాజీ, ఇలాంటి వాళ్ళు బోల్డ్ మంది పెద్ద పెద్ద వాళ్ళందరూ, డాక్టర్ నాయుడమ్మ గారు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
వివేకానంద.
ఈవెన్ మనం కూడా మేబీ అలాగే అయి ఉంటాం, అందుకని ఈ మాత్రం వర్క్ చేసుకోగలుగుతున్నాం. సో మేమైతే మా బాబుని అలాగే ప్లాన్ చేసుకున్నాం. మీకు కావాలని ఏ నెలలో ప్రెగ్నెన్సీ రావాలి, ఏ డేట్లో కన్సెప్షన్ ప్లాన్ చేసుకోవాలి అని అలా అనుకున్నాం.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు? అంటే ఏ నెలలో ప్రెగ్నెన్సీ వస్తే బాగుంటుంది, ఏ నెలలో పిల్లలు పుడితే బాగుంటుంది?
అంటే ఇప్పుడు అంటే మనకి ఆయుర్వేదంలో ఆదాన ఋతువు, విసర్గ ఋతువు అని ఉంటాయమ్మా. అంటే వర్షాకాలం దగ్గర నుంచి మనకి శరీరంలో బలం పెరుగుతుంది అనమాట. సో మేము సెప్టెంబర్ అరౌండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే డెలివరీ టైం కూడా జూన్ అంటే కొంచెం ఎండలు తగ్గుతాయి కదా, అందుకని ఆ పీరియడ్లో ప్లాన్ చేసుకో. అలాగే పీరియడ్స్, ఓవులేషన్ పీరియడ్ ఉంటుంది, ఓవులేషన్ పీరియడ్ చైనీస్ చార్ట్ ఉంటుంది, దాని ప్రకారంగా అమ్మాయి అబ్బాయి అనేది చూసుకుని నేనేమో అమ్మాయి కావాలని, మా వారేమో అబ్బాయి కావాలని, చివరికి ఆయన కోరికే తీరింది.
అవును, అమ్మాయి పుడుతుంది అబ్బాయి పుడుతుంది కూడా కరెక్ట్గానే వస్తుంది అది. హ్మ్. హుహు. హ్మ్.
నాకు ఇప్పటికీ అదొక ఎంటీనెస్, అమ్మాయి పుట్టలేదు అనేది ఫీలింగ్ అసలు ఇంకా ఇప్పటికీ పోవట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగే అనుకున్నాం. అలాగే మా అబ్బాయి భారతదేశానికి ఒక మార్గదర్శకంగా ఉండాలి, ఒక వివేకానందుడు లాంటి వాడు కావాలి, ఒక కంప్యూటర్ ఇంజనీర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి అనేది అస్సలు మాకు లేదు.
హ్మ్. హుహు.
నేనైతే అన్నమయ్య కీర్తనలో అలాంటివన్నీ ఎక్కువగా వింటూ, అప్పట్లో టేప్ రికార్డర్స్ ఉన్నాయి, ఇవన్నీ లేవు కదా సెల్ ఫోన్, అవి వింటూ డెలివరీ టైం కూడా నాకు జస్ట్ 2 అవర్స్లో డెలివరీ అయిపోయాను.
హ్మ్. అవునవునవును. హుహు.
నార్మల్ డెలివరీ 2 అవర్స్ అసలు ఏం తెలియకుండా డెలివరీ అయిపోయింది. అన్నమయ్య పాటలు అలాంటివన్నీ వింటూనే టేప్ రికార్డర్లో డెలివరీ అయింది అనమాట.
హుహు.
విష్ణు సహస్రనామం అవన్నీ వింటూ.
హుహు.
సో అంటే కొంచెం నేను పడ్డ స్ట్రెస్ యాంటీనేటల్గా కొంచెం ఆ స్ట్రెస్ వల్ల కొంచెం మా బాబులో ఎక్కడో కొంచెం ఇంబ్యాలెన్స్ ఉంది. అదర్వైజ్ మేము అనుకున్నట్లుగానే మంచి డిజైనర్ చైల్డ్ మా చైల్డ్.
హుహు. ఓకే.
సో సాత్వికంగా ఉంటాడు, ఎటువంటి అలవాట్లు లేవు, తల్లిదండ్రులు అంటే చాలా ఇది, మనుషులన్నా చాలా ప్రేమగా ఉంటాడు, దేశానికి ఉపయోగపడేలాగా తను కూడా ఇప్పుడు బాగా ఆలోచించి యోగా సైడే ఒక మంచి ఇది మార్గదర్శకత్వం కావాలనేటువంటి సంకల్పం తనలో ఉంది.
హుహు. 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 ఓకే.
సో అలాంటి మన సంకల్పం అలా ఉంది కాబట్టి తను ఆటోమేటిక్గా మేమేం ఫోర్స్ చేయలేము నువ్వు ఎలా అవ్వాలని ఇప్పుడు పిల్లలు చెప్పడానికి లేదు కదా, తనకేం కావాలో అవి చేసుకుంటూ ఉంటాడు.
అవును. అవును.
అట్ the same time తన టార్గెట్ మాత్రం మంచి యోగాలో అవ్వాలని ఉంది.
హుహు.
సో అది ప్రతి ఒక్కరికి అది సాధ్యం.
అవును.
అంటే మనం మంచి సమ్మర్లో పిల్లల్ని కనడం, ప్లాన్ ప్రెగ్నెన్సీ రావడం అనేది మంచిది కాదు, ఎందుకంటే ఆ టైంలో బాడీలో చాలా ఇంబ్యాలెన్స్ ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే. హుహు. హుహు.
సమ్మర్ అయిపోయాక నుంచి 6 నెలలు వర్షాకాలం దగ్గర నుంచి మళ్ళీ ఫిబ్రవరి మార్చి వరకు మంచి టైం. ఆ టైంలో ప్రెగ్నెన్సీ వస్తే మనకి మంచి పిల్లలు పుట్టడానికి. అంటే ఆయుర్వేదం ఏంటంటే మెయిన్గా 4 రకాలు ఉంటాయి. అంటే క్షేత్రము, అంబు, విత్తనం అని అలా 4 రకాలు ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మన అంటే ముఖ్యంగా స్త్రీ గర్భాశయం ఇంపార్టెంట్. అవన్నీ శుద్ధి జరిగేలాగా ప్రెగ్నెన్సీకి ముందే మ్యారేజ్ అనుకున్న దగ్గర నుంచి పంచకర్మ ట్రీట్మెంట్స్ తోటి బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని ఎలిమినేషన్ చేసి మంచి గర్భాశయంలో చుట్టూ గర్భాశయం చుట్టూ ఉండేటువంటి యాంబియన్స్, తర్వాత జెంట్స్లో అయితే విత్తనం, సెమెన్ అంతా కూడా జెంట్స్ నుంచి వస్తుంది. సో ఓవం అంతా కూడా అమ్మాయిల దగ్గర నుంచి వస్తుంది కదా. అవన్నీ కూడా విత్తన శుద్ధి జరిగేలాగా పంచకర్మ చికిత్సలు, ఇంకా అవసరమైతే ఉత్తరవస్తి చికిత్సలు ఉంటే అవన్నీ ప్లాన్ చేసుకుంటే కనుక మేము అలా ఎంత 1 మంత్లో చేసేసుకోవచ్చు సింప్లిఫైడ్గా 1 మంత్లో.
అవన్నీ ఎన్ని రోజుల్లో పూర్తవుతాయి డాక్టర్ గారు? 1 మంత్లో చేసేయచ్చు.
వాళ్ళకి ఏదైనా ఇష్యూస్ ఉంటే, హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి కూడా కరెక్షన్ చేసుకుని చేసుకోవాలి. నాకు సివియర్ ఆస్మా ఉండేది చదువుకునేటప్పుడు. నేను ఆస్మాని యోగా ద్వారా, హోమియో ద్వారా, ఆయుర్వేదం ద్వారా రకరకాల సిస్టమ్స్ అన్నీ మాస్టర్స్ చేసేసాను. న్యాచురోపతి అని నా కోసం నేను అనమాట. ఎందుకంటే ఆ ఎలిమెంట్స్ మా బాబు మీద, నెక్స్ట్ చైల్డ్ మీద ఉండకూడదు, ఆస్మాతో పిల్లలు రాకూడదు అని చెప్పేసి నేను ట్రై చేశాను. సో అది తగ్గించుకున్నాకే మా మరిదికి పిల్లలు పుట్టేస్తారని అప్పుడు మేము ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే మా బాబు చిన్నాడే, వాళ్ళ పిల్లలు పెద్దాళ్ళు అయితే బాగోదు కదా. సో అట్లా అంత ఉండాలి కాన్సెప్ట్ అనేది పిల్లల మీద అనేది ఉంటే కనుక.
అదే అవును.
నేను అప్పట్లోనే ప్రెగ్నెన్సీ టైంలో గొబ్బెమ్మలు పెట్టుకోవడం, ముగ్గులు వేయడం ఇవన్నీ కూడా చేయించి మా తమ్ముళ్ళు చేయించేవాళ్ళు, నేను చేసేదాన్ని. ఎందుకంటే మన భారతీయ సాంప్రదాయాన్ని నిలబెట్టుకోవాలనే ఒక ఆలోచన.
అవును అవును,
సో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇంకా సైన్స్ బాగా పెరిగింది, ఆయుర్వేదంలో చాలా రీసెర్చ్ ఉంది, ఇంకా చాలా బాగా చేసుకోవచ్చు.
కరెక్ట్ అండి.
మనకు కావాల్సిన కలర్ వచ్చేలాగా, మనకు కావాల్సిన హైట్ వచ్చేలాగా, అంటే మంచి ఆహారం, దానికి తగ్గట్లు డైట్ కూడా మేము గైడ్ చేస్తాం అన్నమాట.
ఓకే, అయితే రవిచంద్ర గారు ఇప్పుడు మేడం చెప్తున్నట్టుగా, రాజేశ్వరి గారు చెప్తున్నట్టుగా హైటు, కలరు వాటిని కూడా మీరు రీసెర్చ్లో భాగంగా చేర్చగలిగారా? నిజంగా ఎవరైనా అలాంటి పిల్లలు కావాలి అనుకుంటే ఎవరిని కన్సల్ట్ చేయాలండి?
అలాంటి రీసెర్చ్ ఇప్పుడు జరుగుతున్నాయండి. కొలాబరేషన్ విత్ సిసిఆర్ఎస్, అంటే ఆయుర్వేదంకి అనుసంధానంగా ఉన్న రీసెర్చ్ ఇప్పుడు అది సిసిఆర్ఎస్. అది సిసిఆర్ఎస్తో పాటు వెస్ట్రన్ కంట్రీస్లో ఉన్న చాలా అమెరికన్ సొసైటీ ఆఫ్ మెడిసిన్ వాళ్ళందరూ ఇప్పుడు న్యూ బోర్న్ బేబీస్ మీద చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రపంచ వివేకానంద చెప్పినట్టు నాకు యువత, చురుకైన యువత కావాలి దేశాన్ని
కావాలి.
బలమైన యువత,
మార్చడానికి అని అన్నారు.
అవును
మానసికంగా శారీరకంగా.
బలంగా ఉండే యువత కావాలన్నారు. సో అలాంటి పిల్లలని తయారు చేయడానికి, అంటే మొక్కై వంగని మానై వంగున అనేలాగా కడుపులో ఉన్నప్పుడే, బేబీ సంస్కారంగా పెరుగుతున్నప్పుడే మనం అలాంటి మానసిక ప్రకృతి ఎన్విరాన్మెంట్ని తీసుకొస్తే వీళ్ళు బయటికి వచ్చాక ప్రపంచానికి ఉపయోగపడతారు అనే ఉద్దేశంతో జరుగుతున్నాయి.
అవును, కరెక్ట్.
మీరు అన్నట్టు కలరు క్యాస్ట్తో పాటు వారి యొక్క ఇంటెలిజెంట్ కోషంట్ పెరిగేలాగా, మెమొరీ IQ memory పెరిగేలాగా, ఆల్సో సామర్థ్యం, కొంతమందికి నేర్చుకోకపోయినా కొన్ని పనులు ఈజీగా చేయగలుగుతారు.
Thank you. అవును,
సో అలా చేయగలిగే బేబీ అసలు ఎగ్జాక్ట్లీ అలా సాధ్యం అవుతుందా అని చెప్పి ఆ క్వశ్చన్ తోటి ఆ హైపోథీసిస్ స్టార్ట్ చేసుకొని ఎన్నో రీసెర్చెస్ జరుగుతున్నాయి, ఇంకా జరుగుతున్నాయి. అందులో ఒకటి వచ్చింది, అందులో ఒకటి ఎపిజెనెటిక్స్ మనం ఇంతమంది మాట్లాడుకున్నాం. అలా ఇంకా చాలా జరుగుతున్నాయండి, ఇంకా జరుగుతాయి. దీని మీద మనం చూస్తాం. బట్ మన ఆయుర్వేదంలో దీని గురించి చాలా క్లియర్గా ఇచ్చారు, మనం దాన్ని ఫాలో అవుతున్నాం కూడా.
ఓకే ఓకే. అయితే మేడం చెప్పండి.
యాక్చువల్గా ఒక జేమ్స్ హాకర్ అని ఆయన దీని మీద ఒక మంచి రీసెర్చ్ చేసి నోబెల్ అవార్డు వచ్చిందని చెప్పాను కదా. ఆయన చెప్పేది ఏంటంటే ఒక కపుల్, ఒక అమ్మాయి ప్రెగ్నెన్సీ, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ 1 year కూడా, ప్రెగ్నెన్సీ రావడానికి ముందు నుంచి 1 year period ఇంకేం పెట్టుకోకూడదు, only child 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 child. నాకు మంచి శిశువు పుట్టాలి, ఆరోగ్యంగా పుట్టాలి, మీరు అన్నట్టు కలర్ కావాలి, ఏదైనా సరే వాళ్ళ సంకల్పం అంతా కూడా ప్రెగ్నెన్సీ టైంలో చైల్డ్ మీదకి ఫోకస్ చేసుకోవాలి.
ముందు నుంచి పెట్టుకోవాలి,
దానికోసం ఒక సంవత్సరం దాని మీద దృష్టి పెట్టుకోవాలి. ఇక చదువు, సంపాదన ఇవన్నీ పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత చైల్డ్ పుట్టాక 2 సంవత్సరాల పాటు చైల్డ్ ఒక్కటే పరమావధి, ఇంకేమి పెట్టుకోకూడదు.
లోకంగా ఉండాలి.
ఇంకా మళ్ళీ ప్రొఫెషన్ అనో అదనో ఏం పెట్టుకోకుండా ఆ చైల్డ్ ఆరోగ్యంగా ఎలా ఉండాలో, ఆ చైల్డ్కి మన సంకల్పం ఏంటి, సేమ్ జిజాబాయి ఎలా అయితే ఛత్రపతి శివాజీ అంత పెద్ద ఇది అవ్వాలనుకున్నారో అలాగనమాట, ఒక సామ్రాజ్యాన్ని నెలకొల్పాలని కోరుకున్నారు ఆవిడ. సో అలాగే అయింది. సో అలా 2 years 3 years ఒక చైల్డ్ మీద మనం కనుక పెట్టుబడి అనాలి, నిజం చెప్పాలంటే పెట్టుబడి పెడితే కనుక మనం ఎలా అనుకుంటే అలాంటి అద్భావం తద్భావతి చైల్డ్ పుడతాడని ఆయన రీసెర్చ్ మీద ఎంతో పాయింట్స్ అన్ని క్రోడీకరించి నోబెల్ అవార్డు పొందారు.
ఓ నైస్.
కానీ మన దేశానికి ఎప్పుడు నోబెల్ అవార్డ్స్ రావు. మనం ఎన్నో చేసాం, ఎన్నో కోట్ల కోట్ల రీసెర్చ్ పాయింట్స్ ఉన్నాయి, అన్నీ ఎప్పుడో జరిగిపోయినాయి, కొన్ని కోట్ల మంది అలాగే పుట్టారు, అయినా కూడా మనకేమీ రావు.
ఎప్పుడో చేశారు ఇవి. అదే పుట్టారు. అవును
కాబట్టి ఆల్రెడీ మనం ఇందులో పండిపోయాం. ఎలాంటి పిల్లలు కావాలనుకుంటే అలాంటి వాళ్ళు పుట్టేలాగా. అందులో మన ప్రెగ్నెన్సీ టైంలో మనం ఎవరిని ఎక్కువగా, అదే కన్సెప్షన్ టైంలో ఎవరిని ఎక్కువగా మనం ఆలోచిస్తే వాళ్ళ పోలికలు వాళ్ళ లక్షణాలు ఉన్న పిల్లలే ఆటోమేటిక్గా పుడతారు.
అవును
ఆ టైంలో భగవంతుడిని స్మరించుకుంటుంటే భగవంతుడికి సంబంధించిన అంశాలే రావచ్చు, లేదా మనకి ఎలాంటి అంబిషన్ ఉంటే ఆ అంబిషన్ జరుగుతుంది.
అంతే అండి, కరెక్ట్.
సో యద్భావం తద్భవతి అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుంటే కనుక ఈ ప్రెగ్నెన్సీలో ఇవన్నీ వాళ్ళు రీసెర్చ్ చేసి మనకు చెప్తున్నారు.
రైట్. ఓకే,
కానీ మన భారతదేశంలో అవన్నీ ఎప్పటి నుంచో జరిగిపోతున్నాయి.
జరుగుతుంది. ఓకే, రైట్ అండి,
ఇప్పుడు నేటి యువత ఇవన్నీ కూడా బేస్ పాయింట్స్ తీసుకుని అట్లీస్ట్ పిల్లలకి ఆటిజం ఇలాంటి సెరిబ్రల్ పాలసీ ఇలాంటి డిసీజెస్ లేకుండా కావాలంటే ఆయుర్వేదంలో చక్కటి పంచకర్మ చికిత్సలు, మెడిసిన్స్, ఈ విధానాలు ఎన్నో ఉన్నాయి.
రాకుండా ఉండాలి. అవును, రైట్ రైట్.
ఇవన్నీ కూడా ఆయుర్వేద వైద్యుల సంరక్షణలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే ఆరోగ్యవంతమైనటువంటి మంచి మానసిక ధైర్యం, శారీరక ధైర్యం ఉండేటువంటి వివేకానందులు కోరుకున్నటువంటి పిల్లల్ని మనం కనడానికి అవకాశం ఉంది.
చక్కటి పిల్లలు పుడతారు. రైట్ అండి,
కాబట్టి ఆయుర్వేదాన్ని అర్థం చేసుకోవాలి, అవగాహన పెంచుకోవాలి, ఆచరించాలి.
రైట్. ఓకే, రైట్ అండి. Thank you so much అండి పూర్ణ రాజేశ్వరి గారు. Thank you so much అండి రవిచంద్ర గారు. మరి ఇది ఇవాల్టి ఆయుష్ను పెంచే ఆరోగ్యం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.